మీరు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఒకసారి పండుగ జరుపుకున్నారు. ఈరోజు మనకు పండుగ అని చెప్పి, ఈరోజు యెహోవాకు పండుగ అని చెప్పి వాళ్ళు చేసిన పని ఏంటి తెలుసండి? తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచారు. అన్నపానాలు పుచ్చుకోవడానిక ఆరాధన. పేరేమో యెహోవాకు పండుగ, కానీ చేసే పని ఏంటి? జరుగుచుండేదేమో పేరేమో దైవ కార్యక్రమాలు, కానీ ఆ దైవ కార్యక్రమాలు దేనికి ప్రాధాన్యతనిస్తున్నాం? Praise lord. నాకు మా పాస్టర్ గారు ఒక ఆయన చెప్పారండి. ఆయన పాపం దేవుని వాక్యాన్ని ప్రకటించారంట. వాక్యం చెప్పిన తర్వాత ఇట్లాగే ముందు ఆ కర్రలు కట్టారు, ఇట్లా స్టేజ్ ఉందన్నమాట. వచ్చిన జనాలందరూ ఎవరైనా ప్రార్థన అవసరాలతో కలిగిన వాళ్ళు వాక్యం చెప్పిన తర్వాత దైవజనులు, స్వస్థత వరగలిగిన దైవ సేవకులు, ప్రపంచవ్యాప్తంగా వాడబడుతున్న దైవజనులు అని చాలా అనౌన్స్మెంట్ ఉంటే అనుకోండి, అవన్నీ చేసి ప్రార్థన అవసరాలు కలిగిన వాళ్ళందరూ ముందుకు రండి, మీకోసం ప్రార్థన చేస్తారని అనౌన్స్మెంట్ చేశారంట. అంతేనండి, ఆ జనం అంతా ఒకేసారి ఉమ్మడిగా మీదకి వచ్చేస్తుంటే ఆ పాస్టర్ గారు ఎంతమందికి నేను ఎలా ప్రార్థన చేసేది అని కనురెప్పలు మూసి రెప్పలు తెరిచే లోపల ఆ ముందుకు వచ్చిన జనం సగం ఏమో ఇటుపోయారంట, సగం ఏమో అటుపోయారంట. ప్రార్థన చేయడానికి అక్కడ ఎవరు లేరంట. ఎటుపోయారు వీళ్ళని చిన్నగా స్టేజ్ మీదకి వెళ్ళి ఆ కర్టన్ వీళ్ళకి తొంగి చూస్తే భోజనాలు నిలబడ్డారంట. భోజనాలు అటు వెనక్కి పెట్టినట్టున్నారు. ఏంటండి మరి మీకు ఎక్కడ పెట్టారో తెలియదు. భోజనాలు అటు వెనక వైపున ఏర్పాటు చేసినట్టున్నారు. గుంపుగా వచ్చిన జనం ప్రార్థన కాదు, అటు భోజనానికి ఇటు భోజనానికి వెళ్ళారు. అంటే సరే, భోజనం చేయడం తప్ప నేను అనట్లేదు, అదొక భాగం, అది వేరే విషయం. దేనికి ప్రాధాన్యతనిస్తుంది? యెహోవాకు పండుగ, కానీ వాళ్ళు చేసింది తెలుసండి, తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచారు. ప్రియమైన వారు, తమకు అనుకూలమైన ఆరాధనలు, తమకు అనుకూలంగా కార్యక్రమాలను మలుచుకున్నారు, తమకు అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకున్నారు, తమకు అనుకూలమైన బోధన వినాలని ఆశిస్తున్నారు ఈరోజు మనుషులు. మంచిని మంచిగా బోధిస్తుంటే, చెడును చెప్పి గద్దిస్తుంటే స్వీకరించలేకపోతున్నారు. పాపిని మారు మనసు పొందమంటే స్వీకరించలేకపోతున్నారు. తప్పును దిద్దుకోమని చెప్తే అంగీకరించలేకపోతున్నారు. ఈ బోధ వాళ్ళకి కఠినంగా ఉంటుంది. ఈ బోధ కొంతమందికి నచ్చట్లేదు. అనుకూలమైన బోధకుల్ని తమ కోసం ఏర్పాటు చేసుకుని దురద చెవులు గలవారై ఆరోగ్యకరమైన బోధను కొంతమంది అంగీకరించలేని పరిస్థితులు నేటి క్రైస్తవ సమాజం ఒకవేళ సాగిపోతున్నారేమో, అలాంటి పరిస్థితులు మీరు సాగిపోతున్నారేమో ఆలోచించండి ప్రియులారా. దేవునికి అనుకూలమైన కార్యాలు చేయాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఎవరికి అనుకూలమైన పనులు జరిగించాలి మనం చెప్పాలి. నిజంగానే చేస్తున్నారా? దేవునికి అనుకూలంగానే మనం బ్రతుకుతున్నామా? నన్ను కూడా కలుపుకొని చెప్తున్నాను. దేవునికి అనుకూలంగానే మనం జీవిస్తున్నామా? ఉంటే చాలా సంతోషం, లేకపోతే సరి చేసుకుందాం. దేవునికి అనుకూలంగా మన జీవితాన్ని మార్చుకుందాం, మలుచుకుందాం, ఆయన చిత్తాన్ని జరిగిద్దాం. ఆమేన్.